హే దా, ఏ దా స్పీకే, ఏ పెద్దవాడికి రా నిరికే.
కాదు స్వామి, బిర్యానీ అయిపోయింది పొద్దు.
అయ్యో దే మీరు ఆవిడ చెప్పింటే కూడా నేను.
ఏమే?
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఎలా ఉన్నారో. నేనైతే మబ్బులో ఉన్నాను, ఏమనుకోద్దండి. హాయ్ నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా? భోంచేసారా మేడం? లైవ్ లైక్ చేసావా? ఓకే, thank you madam గారు, thank you. ఈ మేల మేకలు
ఈ మేకలు చాలా అరుస్తున్నాయి చూడండి.
అవును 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 ఉన్నాయి మేడం, అదిగో అక్కడ ఉన్నాయి, కంచెలో ఉన్నాయి, కంచెలో ఉన్నాయి, ఎక్కడా వెళ్ళు, కంచెలో ఉన్నాయి మేడం. భోంచేసినారా మేడం? అవి అక్కడ చూడండి, కంచెలో ఉన్నాయి, కంచెలో ఉన్నాయి, కనిపిస్తున్నాయి మేడం. ఒక చూడండి, అగో చేశాను మేడం, నేనైతే భోంచేసాను. మీరు భోంచేసారా మేడం? చూడండి కుక్కలు పిల్లలు, కుక్క పిల్లలు అన్నీ చూడండి ఎలా ఉన్నాయి చూడు మేడం. డాబర్ మ్యాన్ పిల్ల ఇది చూడండి, జుబ్బులు దా దా ఏ స్పీకింగ్ రా. ఇక్కడ చూడండి మేడం, అన్ని ఎన్ని ఉన్నాయి చూడండి, మాకు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో మరి మీరు చిన్న లైవ్ తెచ్చుకోవచ్చు కదా అని, ఛార్జింగ్ లైవ్ అది ఉంటుంది. ఆ, అది తెచ్చుకోలే మేడం. ఇంతకుముందు ఉన్నది ఇప్పుడు పని చేయలే మేడం. అది ఇంతకుముందు ఛార్జింగ్ది అది తెచ్చుకుంటాను మేడం. పవర్ బ్యాంక్ అనేది తెచ్చుకుంటే అది పని చేయలే మేడం. నెక్స్ట్ ఇప్పుడు తెచ్చుకోవాలా, తెచ్చుకోవాలా మేడం. ఆ, మేకల కళ్ళు మెరుస్తూ ఉన్నాయి, గొర్రెలు. అవునా? స్పెషల్ ఏం చేసినాం మేడం? స్పెషల్ ఏం ఈరోజు? మేమైతే ఈరోజు నైట్కి పొట్టేలు కోస్తాం. రండి మేడం గారు. చీకట్లో భయము వేదా మీకు? అయ్యో మేడం, మాకు అట్లా భయము ఇంకోటి ఇంకోటి ఏం లేదు మేడం. భయం అయితే మాకు అస్సలు ఏం లేదు. మాకు మంచి ప్రశాంతత వాతావరణము బాగుంటుంది, చల్ల గాలి ఉంటుంది, ఇన్ని గొర్రెలు ఉంటాయి, ఇన్ని కుక్కలు ఉంటాయి.
Hey. Ah.
మాకైతే ఏ భయము లేదు మేడం. చీకట్లో భయం వేస్తుంది మీకు. మాకు భయం ఏమీ లేదు మేడం. భయపడేదైతే ఉండదు. అలవాటు అయిపోయింది మేడం మాకు, బాగా అడవిల్లోనే ఉండి అలవాటు అయిపోయింది.
Hey.
రాండి మేడం, రేపు రాండి. మా ఇక్కడ వచ్చేసి బాగా పొట్టేలు కోసి పెడతాం. పక్కన ఇంకా ఎవరు ఉన్నారు? అదే మేడం, ఈరోజు నైట్కి ఒకటి పొట్టేలు కోసి గొర్రెలకి ఒక అది కసరా అని వేస్తామన్నమాట.
Hey.
ఈ పండుగ పున్నంకో పున్నమికి మాల పున్నమి కాబట్టి ఆ గొర్రెలకి ఒకటి కోసి అది నెత్తర అనేది వేస్తారనమాట. అట్లా అయ్యి వేరే పిల్లోడు మేకలో ఉంటే మన పక్కన ఇక్కడే తోలుకొచ్చుకొని ఈరోజు నైట్ దీనిలో తోలుకున్నాడు మేడం.
Hey.
ఈరోజు నైట్కి దానికి పూజ చేస్తామని ఇక్కడ తోలుకొని వచ్చినాడు మేడం. పొట్టేలు కోసి ఒకటి పూజ చేసి దానికి ఇది చేస్తాం మేడం ఈరోజు.
అందుకే రాండి మేడం, మీరు కూడా రాండి. ఫుల్ మటన్ మీకు. ఓకే ఓకే రాండి మేడం. సరేనండి, వెళుతున్నాను, అన్నం తిని వస్తాను మళ్ళీ.
ఉమ్, తిని
ఓకే ఓకే మేడం, పర్లేదు పర్లేదు. Okay, thank you madam, లైవ్కి వచ్చినందుకు thank you. మీకు మీ కుటుంబ సభ్యులకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you madam గారు. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. రాండి, మన లైవ్ చూస్తున్న అక్కలు, తమ్ములు, చెల్లెలు అందరూ కూడా రాండి, మన ఇంటికి రండి. రేపు పొట్టేలు అయితే కోస్తున్నాను, మన సొంతం ఉన్నాయి, రండి. ఫుల్ ఎంజాయ్, పొట్టేలు కోసి ఎంజాయ్ చేస్తాం. ఫుల్ పండుగ ఎంజాయ్. బాగలేకేసి బాగా ఫ్రై చేసి ఎంజాయ్, పీకడమే పీస్. రాండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి. అందరూ బాగున్నారు కదా? ఎలా జరుపుకుంటున్నారు మాలపున్నం? బాగా జరుపుకుంటున్నారా? మేమైతే బాగా జరుపుకుంటున్నాం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఐదు మంది చూస్తున్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. వెళ్ళి మా వీడియోకి ఎవరైనా కానీ ఒక కామెంట్ చేస్తే కూడా మేము కూడా అక్కడ మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం జరుగుతుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైవ్కి లైక్ కొట్టండి ప్లీజ్. ఎవరేమనుకోద్దండి, లైక్ మాత్రమే అడుగుతున్నా నేనైతే. సరే ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ అయితే ఎవరు కొట్టడం లేదు, నేనైతే లైవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఓకే సరే, ఓకే హలో, ఓకే బాయ్ చూస్తున్న వాళ్ళందరికీ.